Hi అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసే ముందు మీరు నాకు లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసి వాళ్ళని కూడా లైక్ చేయమని చెప్పండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పండి. ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అండి. మొన్న ఫ్రైడే వ్లాగ్. నేను ఫ్రైడే రోజు మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం చేశాను అన్నది మీకు వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. అయితే మార్నింగ్ కృష్ణయ్యకి పాలు పెట్టడం అలవాటు కదండి. కృష్ణయ్యకి చక్కగా పాలు పెట్టేశాను. అన్నపూర్ణాదేవికి కూడా పువ్వులు సమర్పించి వంట కార్యక్రమం అంతా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అంతకన్నా ముందు నేను శుక్రవారం కదండి ఏం ముగ్గు వేసానంటే ఇదిగోండి విస్తరాకు ముగ్గు వేసుకున్నాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ మా బాల్కనీలో, ఫ్రంట్ బాల్కనీలో మళ్ళీ పక్షి గూడు పెట్టుకుందండి పిల్లలు పెట్టడానికి. గుడ్ అది కూడా భలే అనిపించింది. ఇది సెకండ్ టైం అండి పెట్టుకోవడం. పూజ అంతా కూడా చేసేసుకున్నాను. ఈరోజు మణిద్వీప వర్ణన పూజ శుక్రవారం కదండి. వైట్ కలర్ బిళ్ళగన్నేరు పువ్వులతో చేసుకున్నాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ బ్రేక్ఫాస్ట్లు, లంచ్ ప్రిపరేషన్స్, హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్రి కట్టేసి ఇవ్వడం అన్నీ కూడా అయిపోయినాయి అనమాట. ఈరోజు లంచ్లోకి వచ్చేసి పాలకూర పప్పు, దొండకాయ వేపుడు చేశాను అనమాట. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి రొట్టి, కొబ్బరి పచ్చడి చేసి ఇచ్చాను. అవి అయిపోయిన తర్వాత నేను అంబలి కాచుకుంటాను కదండి డైలీ మార్నింగ్, అది కూడా నేను తీసేసుకొని ఒక్కసారి మేడ మీదకి టెర్రస్ గార్డెన్ వేశాను కదండి, అవి ఎలా ఉన్నాయో మొక్కలు చూద్దామని చెప్పి పైకి వెళ్ళాను. ఇగో చూడండి భలే వచ్చినాయి కదండి ఇవి. బా ఆవకాయ పెట్టుకుంటానండి ఈరోజు, అందుకోసం గాను అన్నీ కూడా ఎండలో పెట్టుకోవాలి కదా, అందుకు ఉప్పు, మెంతులు, ఆవాలు అన్నీ కూడా ఎండలో ఆరబెట్టుకొని రైతు బజార్కి వెళ్ళాను అనమాట. వెళ్ళి అక్కడ కొంచెం మొక్కలు, అదేవిధంగా మామిడికాయ మొక్కలు అన్నీ కూడా కొట్టించుకొని తెచ్చుకున్నాను అనమాట. ఇంటికి తేవడం ఇంటికి వచ్చిన తర్వాత మామిడికాయ ముక్కలు క్లీన్ చేయాలి కదండి, మధ్యలో జీడు తీసి దానిపైన ఉన్న పొరదంతా కూడా క్లీన్ చేసుకోవాలి కదా, అదే చేస్తున్నాం మా మమ్మీ నేను అక్కడ. నేను ఆవకాయ ఎట్లా పట్టాను అన్నది మీకు మరొక వీడియో షేర్ చేస్తానండి. ఈ రద్దు ముక్కలు ఉంటాయి కదండి, అంటే టెంకలేని ముక్కలు కూడా వస్తాయి కదా మన ఆవకాయకి పట్టించుకునేటప్పుడు, ఆ ముక్కలు చక్కగా ఇలా సన్నగా తరుక్కొని దాంతో కూడా చిన్న ముక్క ఆవకాయ పెట్టుకోవచ్చునండి. అంటే టెంపరీగా ఒక one one and half month వరకు వస్తుంది మా ఇంట్లో అయితే. చాలా టేస్ట్గా ఉంటుందండి, సేమ్ ఆవకాయ టేస్టే ఉంటుందన్నమాట. కాకపోతే ఇది టెంక ఉండదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్స్లోకి అది వేసుకుని తినేసేయాలన్నమాట. అలా ఆ ముక్కలన్నీ కూడా చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఎండలో పెట్టుకున్నాను, ఇవి కూడా ఆరబెట్టుకున్నాను.
ఆవకాయ కూడా పట్టేశానండి. ఇది వేరే వీడియోలో వస్తుంది మీకు ఆవకాయ ఎలా పెట్టాను అన్నది. ఆ ముక్కల్ని ఇప్పుడు తీసుకుని వచ్చి మనం ఆవకాయ పెట్టుకోవడానికి ముందుగా ఏంటంటే ఆవకాయకి కావాల్సిన సామాన్లు ప్రతి ఒక్కటి మిక్సీ జార్లతో సహా అన్నీ కూడా ఎండలో ఆరేసుకోవాలన్నమాట. ముందు బేషన్లు, డబ్బాలు అన్నీ కూడా. ముందు మామిడికాయ ముక్కలు ఎన్ని ఉన్నాయి అనేది లెక్క చూసుకుంటున్నాను, అది కొలత పెట్టుకుంటున్నాను. ఆ డబ్బాతో పెట్టుకున్నాను అనమాట. రెండు రెండు గిన్నెలతో వచ్చింది. అందుకోసం గాను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతిపిండి వేసాను. అదేవిధంగా ఆవపిండి ఆ కప్తో వేస్తున్నాను. హాఫ్ వచ్చింది అనమాట, హాఫ్ కప్ వచ్చింది ఆవపిండి. తక్కువే కదండి, రెండు కప్పుల ముక్కలే కదా వచ్చినాయి, అందుకోసం హాఫ్ కప్ ఆవపిండి వేసాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక అగో ఒక స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ మెంతులు వేసాను. ఒక చిటికెడు ఇంగువ, ఒక హాఫ్ కప్ కారం వేసానండి. అదేవిధంగా ఒక పావు కప్పు, ఆ కప్తో పావు కప్పు సాల్ట్ వేసాను. ఇంకా పూర్తిగా కూడా వేయలేదు, అదే మీకు అక్కడ చూపించాను. వెల్లుల్లికాయ వెల్లుల్లిపాయ రేకలు దంచుకుని వేసుకుని మొత్తం అన్నీ కూడా ఒక్కసారి ఆ ముక్కలకి పట్టేటట్లుగా కలిపేసుకొని ఇప్పుడు దాంట్లో ఆయిల్ ఆయిల్ కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ వేరుశనగ నూనెతో కలుపుతున్నాను ఈ ముక్కలకి. ఒక వన్ కప్ ఆయిల్ వేస్తున్నాను. వేసి శుభ్రంగా కలిపేసుకున్నానండి. ఇది ఎక్కువ రోజులు ఉండదండి, మన వాళ్ళు ఏం ఉంచరు, ఫటాఫట్ తినేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్. డబ్బాలోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది మూడు రోజుల తర్వాత చూసుకుని మనం తింటే చాలా బాగుంటుంది అనమాట. ఆవకాయ కలిపిన తర్వాత మనం ఏం చేస్తామండి, దాంట్లో వేడి వేడి అన్నం వేసుకుని ఆ గిన్నెతో ఊడ్చుకొని తినడం అలవాటు కదండి మన ఆంధ్రులకి, అదే అక్కడ చేస్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ ముద్ద మా మమ్మీకి పెట్టానండి.
విఘ్నేశ్వర వినాయక అనుకుని తినే.
మా మమ్మీ చెప్తున్నాను, వినాయక విఘ్నేశ్వర అనుకుని తినవే మమ్మీ అనేసి.
బాగుంది, సరిపోయినాయి.
మా మమ్మీ చాలా బాగుంది, బాగా వచ్చినాయి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అని చెప్పారు. అగోండి నేను కూడా పెట్టుకొని నేను కూడా తిన్నాను అనమాట. చాలా బాగా వచ్చింది అన్న, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మూడు అయిన తర్వాత కనకాంబరాలు కోసుకుంటున్నానండి. రేపు నా మ్యారేజ్ డే మే టెన్త్ని, ఇది మే నైన్త్ వ్లాగ్ అనమాట. మే టెన్త్ని నా మ్యారేజ్ డే అనమాట. అందుకోసం పువ్వులు కట్టుకుందాం కదా అని చెప్పి పువ్వులన్నీ కూడా కోసుకుంటున్నాను అనమాట. కనకాంబరాలు అన్నీ కూడా నా దగ్గర ఉన్న కనకాంబరాలు.
కనకాంబరాలని మల్లె మొగ్గలు కూడా ఉన్నాయండి. మల్లె మొగ్గలు కనకాంబరాలు రెండు కూడా కలిపి వేసి కలుపు కట్టుకుందామని చెప్పి అన్నీ కోసిపెట్టినాను. అదేవిధంగా మొక్కలు తెచ్చుకున్నాను కదండి మార్నింగ్ రైతు బజార్కి వెళ్ళి అవి కోసి పెట్టుకున్న తర్వాత ఈ మొక్కలన్నీ కూడా ప్లాంట్ చేయడం కోసం గాను పైకి వెళ్ళి మేడ మీదకి అన్నీ కూడా చక్కగా అన్నీ వేసేసుకున్నానండి. మొక్కలన్నీ కూడా కుండీల్లోకి మార్చేసుకున్నాను. అయితే ఎప్పుడైనా సరే మనం నర్సరీ నుండి మొక్కలు తెచ్చుకున్నాకండి డైరెక్ట్గా అది అలా పెట్టేయకూడదండి. అదంతా కూడా గట్టి బంకమట్టితో వేసేస్తారనమాట వాళ్ళు, రూట్ బౌండ్ అవ్వకుండా ఎక్కువ. అందుకోసం మనం ఆ మట్టి అంతా కూడా తీసేసి ఓన్లీ వేరుతో మాత్రమే చూసి చూపించాను కదండి, అలా మొత్తం అంతా కూడా తీసేసుకొని ప్లాన్ చేసుకోవాలన్నమాట. చక్కగా అన్నీ కూడా ప్లాన్ చేసేసుకున్నాను అనమాట. ఏమేమి తెచ్చానంటే స్టార్ ఫ్రూట్, పొమగ్రెనెట్, కౌరవులు పాండవులు మొక్క, తర్వాత మల్లి చెట్టు, తర్వాత బిళ్ళగన్నేరు ఒకటి తెచ్చుకున్నానండి. అని కిందకు వచ్చేసిన తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత కిందకు వచ్చి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి సాయంత్రం సంధ్యాదీపం కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు సో ఈరోజు ఫ్రైడే కదండి, సంపత్ వినాయక్ టెంపుల్కి వెళ్ళాలి కదా, మా మమ్మీని కూడా తీసుకుని వెళ్ళాను అనమాట ఈ వారము. ఈ వీక్తో ఫోర్ వీక్స్ కంప్లీట్ అయినాయండి. స్వామివారి దర్శనం చేసేసుకొని వచ్చేసాం అనమాట.
బా ఇప్పుడే గుడికి వెళ్ళి వచ్చానండి. దర్శనం అయితే బాగా జరిగింది. మా మమ్మీని హాస్పిటల్కి కూడా తీసుకొని వెళ్ళాను, కానీ డాక్టర్ గారు లేరనమాట. మండే వస్తారంట, మండే తీసుకొని వెళ్ళాలి. ఆ పని అయితే అవ్వలేదు. ఇప్పుడు ఇంకా టిఫిన్స్ అవి చేసేసి నైట్కి పువ్వులోడు కోసాను కదండి, అవి వాటి కట్టుకొని మాల కనకాంబరాలు అన్నీ ఎక్కడో అక్కడ సర్దుకొని ఏ టైం అయితే ఆ టైంకి అప్పుడు పడుకోవాలన్నమాట.
ఇదిగోనండి టిఫిన్లు అన్నీ అయిపోయినాయి. ఎక్కడక్కడ అన్నీ ఎత్తి పెట్టేసుకొని రేపు మార్నింగ్కి కనకాంబరాలు కట్టుకుంటున్నాను. అదిగోండి మల్లెపూలు కనకాంబరాలు రెండు కలిపి కట్టేసాను అనమాట. ఆ మాత్రం దండ అయింది. ఇది ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని టైం చూసారా, టెన్ అయింది అక్కడ. బాయ్ అండి, ఇంకా పడుకుని పోవడమే అనమాట. వీడియో నచ్చింది కదండి, ఈరోజు ఆవకాయ పెట్టడం ఎట్లా అన్నది చూపించాను కదా, చిన్న ముక్క ఆవకాయ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో తప్పకుండా నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్.